వాడు ఏదో చేసుకోపోతున్నాడా? ఏ పదండి రా, పదండి.
సారీ, నా మూడు బాలే.
అమ్మాయి ఏదో చెప్తారా, నేను దిగుతాను సార్.
బాబు దిగు బాబు.
చూడమ్మా ఒకసారి పైకి.
సార్ ఇది కొంచెం నాయక్ సినిమాలో లేదు.
నీ మొఖమే కదరా, చెర్రీ కాదు, బ్లాక్ బెర్రీ కాదు.
ఒసే, నీకు వద్దనుకున్నా వాడంటే నాకు ప్రాణమే. క్యారే ఓ సాలా కమీనా హై. థు, వద్దు. ఒరే కన్నా దిగరా, నీకోసం నేనున్నాను కదరా, దిగేరా.
నీళ్ళు బంగారం గాను నా మాటినమ్మా, ఒక్కసారి ఐ లవ్ you చెప్పమ్మా, ఒక్కసారి. నా అమ్మ కదా, నా బంగారం, చెప్పమ్మా.
సార్ అది కాదు సార్, వాడిని అసలు నమ్మలే.
బాబు అయ్యో
ఏంటి ఏం జరిగింది? అట్లాగండి అట్లాగండి.
అయ్యో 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 సార్, సార్ ఇలాగైతే రేపు హాలిడే డిక్లేర్ చేస్తారా?
ఒరే బెదవా.
ఒరే సచ్చినోడా, చేయి తీస్తావా చస్తావా?
సారీ,
మరి నీకేం కావాలి బే?
ఐ లవ్ యు చెప్పు, చేయి తీస్తా.
ఐ లవ్ యు రా. సరే ఇప్పుడు చేయి తీయమంటుంటే.
అలా కాదు బేబీ, ప్రేమతో.
ఒరే అసలే ఎగ్జామ్ ప్రెషర్, మళ్ళీ ఈ ప్రెషర్ తట్టుకోలేకపోతున్నా.
మరదే ఐ లవ్ యు చెప్తే చేయి తీస్తా.
కన్నా ఐ లవ్ యు రా, you my darling రా, తీయరా.
చూసారా, వీక్నెస్ మీద కొట్టాను.
అబ్బా ఆ అన్నా అన్నా ఆపన్నా, కడుపంతా గుడుగుడుగా ఉందన్నా. అనవసరంగా ఆటో చెడిపోతుంది వినా అన్నమాట.
ఇంక నేను జంక్షన్ వచ్చాక ఆపుతాం కదా బాబు.
ఏందిరా బాబు ఈ పట్నం వాళ్ళు చెప్తే వినరా?
ఉండవయ్యా బాబు,
ఏం తిన్నాను రా బాబు, ఏమేశారా నాయనా? అమ్మా ఆపే ఆపన్నా ఆటన్నా, నీ కాలు మొక్కుతా, నీ వాంచాను.
వచ్చింది, దిగు దిగు, అందరూ దిగు.
అబ్బా ఏమన్నా ఇందక్కడి నుంచి ఆపు ఆపని చెప్తే అర్థం కాదు, నీకొస్తే అర్థమవుతుంది. ఆ ఎవరిని అడుగుదాం సార్? మా ఊర్లో అయితే ఓకే, కానీ ఇక్కడ పాస్ పోస్తే ఏమన్నా పట్టుకుంటారా?
హలో, ఇది సిటీ అమ్మా, ఇక్కడ.
ఒరే
ఈ స్లమ్ డాగ్ మిలియనర్ని పట్టుకుని ఎవడరా అంత మాట్లాడేసింది?
రేయ్
సార్ మీరా?
Ramesh
Sir, give respect and take respect. Mahesh బాబులు రమేష్ బాబులు వచ్చారు పోయారు. This is Elvis, only Elvis. Call me just Elvis. Okay bye.
అది సరే కానీ మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు రా?
తూ మజాక్ కర్ రही. మా నాన్న ఎక్కడ తప్పిండో నాకేం తెలుసు చెప్పు. తప్పిపోయిండు పతానై. ఆయన ఆయన తప్పాడా నేను తప్పానా?
నువ్వు కాల్ సెంటర్లో జాయిన్ అయినప్పటి నుంచి నీ వేషాలే మారిపోయినరా. అది సరే గాని నువ్వు వెంటనే వెళ్ళి ఐస్ తీసుకురారా.
ఆంధ్రాకు చేస్తున్నారా?
ఆ
ఐస్ విత్ సోడానా లేకపోతే డైరెక్టా?
ఒరేయ్, నిన్ను అడుగున్నాను చూడు, అది నేను చేసిన పొరపాటు. క్లాస్కి వెళ్ళి తగలడు.
గుడ్ ప్రిన్సిపల్, చెప్తే వినరు. ఎవరికైనా నిజం చెప్తే కిక్కెత్తుంది. మనకెందుకులే. ఈ మధ్య బేవర్స్ గా పనిచేసే వాళ్ళు ఎక్కువైపోయారు. It's okay, no problem. Babes.
రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా క్లాస్కి వెళ్ళకుండా?
క్లాస్కి వెళ్తున్నాను సార్.
ఈ వెదవ పిండి ఎక్కడ తెచ్చాడు ఏమిటో. ఒరేయ్, నువ్వు వెళ్ళి ఒక ఐస్ బ్లాక్ పట్టరా. కాన్ఫరెన్స్ కి గెస్టులు ఎనీ మూమెంట్ రావచ్చు.
సరే మరి క్లాసు
క్లాసు లేదు గీసేదు, పోరా వెదవా, నిన్ను సస్పెండ్ చేసి పడతానంతే.
అబ్బా
వేధవని వేధవా వేధవని వేధవా.
ఎవడు మోసం చూశాను రా, చెయ్యి యాదో జీవితం.
టూ డేస్ నుంచి తప్పించుకొని తిరుగుతుండ్రా వీడు, ఇప్పుడు దొరికిండ్రా.
సరే వంద దొరికిందా?
వాట్సాప్ బ్రో, నా వడ్డీ సంగతి ఏం చేశావు?
అది
ఇదంతా మామూలే గాని వడ్డీ ఇస్తానని వారం అయ్యింది.
అది అది
మరి ఇదేంటి నాటకాలు ఆడుతున్నావురా?
అది
కూల్ కూల్, వచ్చే వారం కల్లా నా వడ్డీ మొత్తం ఇచ్చేసేయాలి. ఏయ్ రేయ్ రండ్రా.
ఏంట్రా
ఈ నాన్న దగ్గర మళ్ళీ ఏదో ఫిట్టింగ్ పెట్టింటారా?
ఏదమ్మా మళ్ళీ లూటా?
అది సరేరా, ఇప్పుడు ఐస్ ఎలా రా? ఉదయాన్నే కామెడీలు చేస్తున్నారు రా బాబు.
రండి రండి రండి, ఆగండి ఆగండి.
ఓ ఓ
రే సమయం పడుతున్నా, రెడీగా ఉండండి.
రండి పట్టుకో పట్టుకో పట్టుకో, మన దొరికింది తీసారా?
ఉరకండి రోయ్.
రేయ్
దొరికిందిరా ఐసు.
రే పట్టుకోబే, ఇది మళ్ళీ లాగేసుకుంటారు. అన్నా మీరేంటన్నా?
అమీర్పేట్ సెంటర్ లో ఫ్రూట్ జ్యూస్ భయ్యా,
ఎర్రగడ్డలో లస్సీ సెంటర్ భయ్యా. అయినా మీరేంటి భయ్యా మా మీద పడ్డారు?
అరే
మన పోతే పోన్రా, పుణ్యానికి వచ్చింది కదా, ఎక్కు.
పెట్టరా బాబు, పోయారు చేతులు.
నడ్రా నడు.
బే తొగ్గి బే.
వంద రూపాయలకి ఇంతే ఐసా?
మీ అదృష్టం బాగుంది సార్, ఈ రోజు బాగా డిమాండ్. అమీర్పేట గర్ల్స్ హాస్టల్ దగ్గర ఫ్రూట్ జ్యూస్ సెంటర్ వాళ్ళు, లస్సీ సెంటర్ వాళ్ళు అందరి దగ్గర ఫుల్ టు ఆర్డర్ సార్. మొత్తానికి ఏదైనా దొరికింది, పండగ చేసుకోండి సార్.
జాగ్రత్త రే.
ఏదో ఒకటి తగలేండిరా.
అలాగే సార్.
ఉంటాను సార్, సార్ సార్ ఉంటాను సార్.
వెళ్ళండి రండి
నమస్తే సార్. ఏ రాబే త్వరగా రాబే.
రండి మీరు రండి.
అరే తండ తండ కూల్ కూల్ రా వీళ్ళకి ఇప్పుడు.
ఈ రోజున మన డైరెక్టర్లందరూ కలిసి ఒక మంచి సబ్జెక్ట్ మీద మాట్లాడుకున్నాం. ఈ మాట్లాడిన విషయాలన్నీ కూడా రేపు ఒకసారి మీరందరూ ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి వస్తే మన కాలేజీ అభివృద్ధికి ఒక మంచి కార్యక్రమం చేపట్టినట్టు అవుద్ది.
తాగుతున్నారా?
మనందరం కూడా డెఫినెట్గా ముందుకెళ్దాం.
తాగండి తాగండి, మామూలు ఐస్ కంటే Taste ఎక్కువ ఉంటుంది.
Have enjoy.
పోయండి పోయండి. ఏ చూడరా,
ఏమైందిరా విధవా?
ఇక అన్ని విడమర్చి చెప్తా కానీ అర్థం కాదు, చెవులో చెప్తాను. అవును సార్,
పదండ్రా.
వాళ్ళు రమ్మనండి.
అలాగే సార్. Yes sir.
నువ్వు లీక్ చేసినట్టున్నారు.
అంటే ఇప్పుడు వన్ మినిట్, నేను చిన్న ప్రాబ్లం ఉంది, టేక్ it enjoy, నేను ఒక్క నిమిషం వస్తాను.
హలో, చూసిన చాలు కానీ అవతల ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు, పదండి.
ఏ what
చెత్త నా కొడక, చెత్త నా కొడక, ఏదో పనులు చేయడానికి ఏం తక్కువ లేదు. ఏ రండి, పోజులకి ఏం తక్కువ లేదు, పదండి.
వస్తున్నాను లేవా
బా నువ్వేంట్రా హీరోలాగా? ఈ అమాయకపు కటింగ్స్కి ఏం తక్కువ లేదు. సార్ సరే,
అసలు ఏమనుకుంటున్నారా మీరు? కొంచెమైనా సిగ్గు చేరలేదురా మీకు? ఆ ఐస్ తాట ఎలా వచ్చిందిరా మీకు? షడప్.
నవ్వులోటి.
సార్, నేను చేసింది ఏం లేదు సార్, అంతైనా సన్నుగాళ్ళు చేసింది.
ఈ గ్యాంగ్ అంత సీన్ లేదే.
క్షమించండి సార్, ప్లీజ్ సార్.
ఇంకేం చెప్పకరా. చ వెధవలారా, మీ అందరికీ టీసీ ఇచ్చి పంపించేస్తా. ఒకరిని మించిన ఒకళ్ళు అబద్ధాల పుట్లా తయారవుతున్నారా మీరు. కాలేజీకి పెద్ద న్యూసెన్స్ లా తయారయ్యారా మీరు. టీసీ నుంచి పంపించేస్తాను రా.
Sir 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 please sir sir క్షమించండి సార్.
క్షమించండి సార్, ఏదో తెలియకుండా చేశారు సార్, ప్లీజ్ సార్, క్షమించండి సార్, నిజంగా సార్, ఏదో పొరపాటు అయిపోయింది సార్, సార్ క్షమించండి సార్, సార్ క్షమించండి సార్, ప్లీజ్ సార్.
ప్లీజ్ సార్, ఇంకెప్పుడు చేయను సార్, సార్ సార్ ప్లీజ్ సార్ క్షమించండి sir sir please sir
ఇంకెప్పుడు ఇట్లాంటి పొరపాటు చేయను సార్, కాబట్టి సార్,
నీ వల్ల దొరికిపోతున్నారా?
ఎందుకు పోయి నన్ను కొట్టావు?
What happen sir?
ఏమైందా? ఎంతకు మనం తాగిన జ్యూసులు ఐసు ఎక్కడ అనుకుంటున్నారు మీరు?
ఎక్కడ సార్?
శవాల కింద పెడతారు చూడండి, ఆ ఐస్ తెచ్చి పెట్టారు వెధవలు.
ఇంకా ఆలోచిస్తారండి సార్ కుమ్మేండి.
సరే వెధవలు.